ఇంకా తీస్తున్నాడు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఒక మంచి కార్యక్రమం, చాలా అవసరం కూడా. ఎందుకంటే ఈరోజు మా ప్రపంచం మొత్తం చూస్తుంటాను నేను, మీరు చూస్తున్నారు. అభివృద్ధి ఒక పక్క జరిగినా ప్రమాదాలు కూడా అంత రెట్టింపు అయిపోతుంది. చాలా ప్రమాదాలు కళ్ళ ముందే జరిగే ప్రమాదాలు జరిగిన సంఘటనలు కూడా నేను స్వయంగా చూశాను. కారులో వెళ్తూ ఉంటే ఒకసారి నేను కారులో క్రాస్ చేసి యాక్సిడెంట్, నా కళ్ళ ముందు యాక్సిడెంట్ అయింది. ఏమీ లేదు మళ్ళీని. అంటే ఒక నిర్లక్ష్యం వల్ల అవ్వచ్చు, లేకపోతే ప్రమా అనుకుని దురదృష్టం. ఇటువంటి సంఘటనలో ఈ ఇన్సూరెన్సులు వచ్చిన తర్వాత చాలామందికి ఆదుకోవడం జరుగుతుంది. ఇన్సూరెన్సులు చాలా ఇప్పుడే చాలా చాలా రూపాయలు ఉన్నాయి. ఈ ఇన్సూరెన్స్ కంపెనీలో చాలా ఉపయోగం జరుగుతుంది. దాంట్లో భాగంగా మీరు కూడా ఇవాళ మీ యూనియన్ తరఫున ఒక మంచి కార్యక్రమం శ్రీకారం చుట్టారు. ఈ సంఘ సభ్యులందరూ కలిసి ఇన్సూరెన్స్ మీలో ఎవరికి ఏదైనా ఏమీ జరగకూడదని కోరుకుంటాం అందరం కూడా. ఉదయం లేచిన భగవాన్ నమస్కారం పెట్టుకొని ఈ రోజు అంతా బాగా జరగాలనుకుంటాం. కానీ అనుకోకుండా కొన్ని సంఘటనలు జరుగుతూ ఉంటాయి, మనకు తెలియకుండా జరిగిపోతుంటాయి. అటువంటిప్పుడు ఎంతో చేదోడు వాదోడుగా పౌర సామెతలాగా వేడి నీళ్ళకి చల్లనీళ్ళు తోడు అన్నట్టుగా ఇది మనకు చాలా ఉపయోగపడుతుంది సమయంలో. ఇవాళ చూస్తుంటారు, హాస్పిటల్కి వెళ్ళి కొంతమంది కార్యకర్తలు హాస్పిటల్కి వెళ్తున్నప్పుడు రేటు ఆపరేషన్ చేస్తే లక్షల మీద ఇస్తున్న వస్తున్న బిల్లు. ముందు వందల మీద ఉన్న బిల్లు వేలు వేలు మీదకి వెళ్ళింది, ఇప్పుడు లక్షల మీదకి వెళ్ళిపోతుంది. మొన్న నేను మాకర్బాన్లో కుర్రాడికి ఆపరేషన్ చేస్తే ముప్పై ఐదు లక్షలు బిల్లు వేసాడు. లివరు లివర్ చేంజింగ్ ముప్పై ఐదు ఎంత అవుతుంది అంటే ఇష్టమైన ముప్పై ఐదు లక్షలు. అదే ముప్పై ఐదు లక్షలు పెట్టి ఎవరు చేయించుకుంటాడు ఈ రోజుల్లో అంత డబ్బు పెట్టి? ఇప్పుడు ఇన్సూరెన్స్ కవర్ అవుతున్నాయి, కొన్ని చాలా ఉపయోగపడుతున్నాయి. ఒక మంచి ఐడియా వచ్చింది మీకు, మంచి ఆలోచన వచ్చింది. ఈ ఆలోచనతోటి వేళ మీకు ఎంత టెన్ టెన్ థౌజండ్ ఉంటుందా?
పది లక్షలు
పది లక్షల వరకు
పది లక్షలు సార్, పది లక్షల వరకు,
పది పది లక్షలు
ఇన్సూరెన్స్ పేమెంట్ తక్కువగా పది లక్షలు అంటే చిన్న విషయం కాదు.
పది లక్షల వరకు. అవును.
మెడికల్ది అయితే వన్ ల్యాక్ సార్.
మెడికల్ వన్ ల్యాక్ అంటున్నారు. మంచి కార్యక్రమం. మరి ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టినటువంటి మీ అందరికీ కూడా మీ సంఘ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, అంటే కోరుకోవడం ఇది జరగాలని కోరుకోం కానీ అనుకోకుండా జరుగుతూ ఉంటాయి. ఇటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టినందుకు మీ అందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తూ, మరి మొన్న ఒకటో తారీఖుని పెద్ద ఆయన చనిపోయారు, మీకు తెలుసు, మాజీ ప్రధానమంత్రి గారు. అంచేత కార్యక్రమాన్ని రద్దు చేయడం జరిగింది. అంచేత కొంచెం లేట్గా అయినా సరే మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. రాబోయే సంవత్సరం అంతా మంచిగా జరగాలని, మీరు కూడా మంచి మనసుతో పెద్ద మనసుతో బాగా ఆలోచించి వార్తలు రాయాలని తప్పనమ్మా రాయాలని, మీ కుటుంబాలన్నీ కూడా చాలా ఆనందంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.